Hello guys, welcome to our channel Little Super Star. So ఈరోజు అయితే జితీష్ ఒక కొత్త వీడియోతో వచ్చేసింది. మీరు ఆ వీడియోలో చూడొచ్చు, చాలా బ్యూటిఫుల్ స్వెటర్. అది వాళ్ళ లిటిల్ సిస్టర్ కోసం తనే సెలెక్ట్ చేసింది. అండ్ ఈ స్వెటర్ వచ్చేసి క్వాలిటీ వైజ్ అయితే చాలా బాగున్నదండి. నార్మల్గా ఇదైతే మేము 250 బిలోకి తీసుకున్నాం. ప్రజెంట్ అయితే మేము తీసుకున్న యాప్లో 273 రూపీస్ చూపిస్తుంది. బట్ ఇది చాలా వర్తబుల్ అనే నేను చెప్తాను. సో చూడొచ్చు, sweater, shirt, bottom and cap కూడా ఇచ్చారు. అండ్ గ్లౌసెస్ ఒక రెండు ఇచ్చారు. సో న్యూ బోర్న్ బేబీస్కి అయితే ఇది చాలా బాగుంటుంది. అండ్ 0 to 3 months ఉంది, 3 to 6 months, 9 months కూడా ఉన్నది. మీరు ఒకసారి నేను ఇచ్చిన డిస్క్రిప్షన్లో ఇచ్చే లింక్ని ఒకసారి చెక్ చేయండి. అండ్ ఇదే స్వెటర్ వచ్చి రిమైనింగ్ యాప్స్లోనైతే చాలా ఎక్కువ ప్రైస్ చూపిస్తుందండి. కంపారిటివ్ వైజ్ అయితే నేను ఇప్పుడు చెప్పే యాప్లో మీరు తీసుకుంటేనే బెస్ట్. సో దానికి సంబంధించిన ఎస్ఎస్ కూడా నేను ఈ వీడియోలోనైతే నేను అది షేర్ చేశాను. చూడండి, జితీష్ అయితే హ్యాపీగా వాళ్ళ సిస్టర్ది క్యాప్ అయితే చూపిస్తుంది. సో అవి ఎంత బాగున్నదో చూడండి, క్వాలిటీ వైజ్ కూడా. సో నేను అన్నట్టు ఇదిగోని చూడండి, ఎస్ఎస్లో ఎంతెంత రేట్లు ఉన్నాయో చూడండి, same sweater. So I hope ఈ వీడియో మీ అందరికీ నచ్చిందని నేను అనుకుంటున్నాను. సో ఇలాంటి వీడియోస్ మరెన్నో చేసి మన యూట్యూబ్ ఛానల్లో అయితే పోస్ట్ చేస్తాం. సో ఇక్కడ నేను ఈ వీడియోస్ మెయిన్ ఇంటెన్షన్ ఏంటంటే కంపారిటివ్ ప్రైస్, మీరు మిగిలిన యాప్స్లో కన్నా ఏ యాప్లో తీసుకుంటే అవి తక్కువ ప్రైస్కి వస్తాయి అనేది అయితే అప్డేట్స్ ఇస్తాను. So please subscribe our channel and please encourage us.
Please do like and share our videos. Thank you so much.